V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ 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 ఆనంద శివకామేశ్వరి ఆశ్రమ వ్యవస్థాపకులు శివకామేశ్వరి ఆనందమయ్యి అమ్మగారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అమ్మా.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. నిన్న మొన్న ఏదో వీడియో కూడా వచ్చిందమ్మా ఏఐలో, ఇట్లా లక్ష్మీ అమ్మవారిని నేను, మీరు నన్ను ప్లాస్టిక్ పువ్వులతో ఆరాధిస్తున్నారని చెప్పి ఎవరో ఒక వీడియో కూడా పెట్టారు.
కదా మరి, ఖచ్చితంగా
నిజంగా అమ్మవారు మాట్లాడాల్సి వస్తే ఇలా మాట్లాడుతుందో ఏమో మరి.
మాట్లాడతారు. ఎప్పుడు నేను 2 years back ఒక చిన్నది చూశానమ్మా, ఫోన్లోనే అనుకుంటా. విష్ణుమూర్తి లక్ష్మీదేవి వైకుంఠంలో మాట్లాడుకుంటున్నారు.
ఆహా.
దండ వేసుకుని స్వామివారు వెళ్ళారు. ఏంటి కొత్తిమీర వాసన వస్తున్నారంటే, నా భక్తుడు ఫ్రిడ్జ్లో కొత్తిమీర కారం పెట్టిన వంకాయ కూర పెట్టాడు, ఆ పక్కనే నా దండ పెట్టాడు, అందుకని అది తీసి నా మెళ్ళ వేస్తే అదే వాసన వస్తుంది. అంటే ఇక్కడ సాంప్రదాయం చూడండి, ఆ చైతన్య కుసుమం అనేది ఏంటి అసలు, అది తెలిస్తే ఇవి తగ్గిస్తూ ఉంటాం.
అంతే.
ఎందుకంటే అమ్మ, పుట్టినప్పుడు మనం కొంచెం పెరిగిన తర్వాత మన తల్లిదండ్రులు మనల్ని ఎల్కేజీలో వేస్తారు.
అవును.
ఎప్పుడు ఎల్కేజీలో ఉండిపోతామా?
ఉండం.
డిగ్రీ వరకు చదువుకుంటాం, అవసరమైతే పీజీ కూడా చదువుతాం.
అవును. అంతే.
మరి ఆధ్యాత్మికతలో మాత్రము మొదటి స్కూల్లోనే ఉంటాం. రోజు అదే దీపము, అదే పువ్వులు, ఆ దేవుడి గదిలో అదే అరుపులు.
అదే. అంతే.
ఈ విద్యలోనే ఉంటాం. దీని నుంచి ఎదగడానికి ప్రయత్నం చేయం.
ఏం చేయాలంటారమ్మా? అంటే ఎదగడం అంటే ఏంటి ఉద్దేశం?
అంటే ఇక్కడ అసలు విగ్రహారాధన ఎందుకు అనేది తెలిస్తే ఆ ఎదగడం ఏంటో అర్థమవుతుంది. అసలు ఈ పూజలన్నీ ఎందుకు పెట్టారో అప్పుడు అర్థమవుతుంది. అది మరొకసారి చెప్పుకుందాం.
తప్పకుండా.
ఇప్పుడు ఈ వరలక్ష్మి వ్రతం గురించి మనం చెప్పుకుంటున్నాం కాబట్టి నిరాడంబరమైనటువంటి పూజ అమ్మవారికి ఇష్టం.
ఓకే.
ఆడంబరంతో కూడుకున్నటువంటి పూజలు ఎప్పుడూ కూడా వ్యర్థము. ఎందుకంటే ఏ వ్రతకల్పంలోనూ ఆడంబరంగా పూజలు చేయమని రాయబడలేదు. అది మన ధర్మం కూడా కాదు. దీనివల్ల ఏమవుతుందమ్మా, చేయలేని మధ్యతరగతి వాళ్ళు ఉంటారు. అప్పులు చేసి వరలక్ష్మి వ్రతం చేస్తున్నారు.
అవును.
అసలు అప్పు చేసి పూజే చేయకూడదు. అప్పులు చేసి పూజ చేయకూడదు. అప్పు చేసి తీర్థయాత్రలు చేయకూడదు. ఇవన్నీ మన ధర్మంలో ఉన్నాయి.
ఓకే. ఓకే.
అప్పు చేసి తీర్థయాత్ర కూడా చేయకూడదు. నీకు స్తోమత లేకపోతే ఇక్కడి నుంచే నమో నారాయణ.
కానీ చాలామంది అంటే ఈసారి నేను అప్పు చేసుకొని వెళ్తున్నా, అమ్మవారి అనుగ్రహం వల్ల ఆవిడని దర్శించుకోవడం వల్ల నాకు మరుసటిసారి నా అంతట నేను నా డబ్బులతో వెళ్ళే స్తోమత కలుగుతుందేమో అందుకే అని చెప్పి భావించే వాళ్ళు కూడా ఉంటారు కదమ్మా.
అంటే ఇక్కడ ఏంటి అంటే అసలు భగవంతుడు ఎక్కడున్నాడో తెలుసుకునే ప్రయత్నం చేయకపోవడం వల్లే వస్తున్న తిప్పలు ఇవన్నీ.
ఓకే.
అసలు భగవంతుడు ఎక్కడున్నాడో తెలిస్తే ఎక్కడికి వెళ్ళము.
అవును.
మనం ఎక్కడుంటే అక్కడే కాశీ, ఎక్కడుంటే అక్కడే కంచి. కానీ మన ధర్మంలో దేవాలయ దర్శనాలు, అలాగే భారతదేశం చుట్టూ కూడా ఒక ప్రదక్షిణ,
హ్మ్. ఆ!
అది ఆ కన్యాకుమారి నుంచి చివరి దాకా కూడా ఒక ప్రదక్షిణ.
హ్మ్.
చూడండి, దేవాలయాలన్నీ కూడా చిదంబరం నుంచి మొదలుపెట్టి ఒక ప్రదక్షిణ అన్నమాట.
కవర్ అవుతాయి.
అవన్నీ చెయ్యాలి ఎప్పుడైనా.
ఓకే.
అది కూడా ఎక్కడ దంపతి సమేతంగా మాత్రమే చెయ్యాలి.
హ్మ్.
ఎందుకంటే ధర్మేచ అర్ధేచ కామేచ నాతిచ రామి, అగ్నిసాక్షిగా ప్రమాణం చేసాం మనం.
హ్మ్. అవును.
మా ఆయన రావట్లేదండి, నేను వెళ్ళిపోతున్నాను గ్రూప్తో, ఏమి అది విహారయాత్ర అవుతుంది తప్ప దేవాలయ దర్శనం కాదు.
హ్మ్. హ్మ్. ఆ! కొన్ని సందర్భాల్లో అమ్మ ఒకరే వెళ్ళాల్సొస్తే వాళ్ళకి సంబంధించిన వస్త్రం ఏదైనా తీసుకొనెళ్తే వారు వచ్చినంతటి పుణ్యం అంటారు. ఇది ఎలా తీసుకోవచ్చు?
లేదమ్మా, అది పూజ వరకు ఏదన్నా ఎప్పుడైనా కన్సిడర్ చేయొచ్చు. కొన్ని నోముల్లో ఈ వరలక్ష్మి వ్రతము ఇలాంటి వాటిల్లో ఇష్టకామ్యంతో చేసుకునే వాటికి పనికొస్తుంది తప్ప దేవాలయ దర్శనాలకు కానీ కొన్ని కొన్ని వ్రతాలకు కానీ పనికిరాదు, పనికిరాదు.
హ్మ్. పనికొస్తుంది. హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. హ్మ్. హుహు.
ఖచ్చితంగా దంపతి సమేతంగా సమయం ఉంటేనే చేసుకోవాలి, లేదంటే మానేయాల్సిందే.
హ్మ్.
ఇప్పుడు నేనున్నాను, మా వారు ఎక్కడికి రారు, నేను ఎక్కడికి వెళ్ళను, ఎక్కడికి వెళ్ళను అంటే ఇంట్లోనే ఆ భగవంతుడిని అలా.
ఓకే. ఆ! ఆ!
ఎందుకంటే అమ్మా అసలు భగవంతుడు ఎక్కడున్నాడో తెలిస్తే ఎక్కడికి వెళ్ళాలనిపించదు, అనిపించదు.
హ్మ్.
ఇది తెలుసుకునే ప్రయత్నం చేసినప్పుడు అసలు ఈ వ్రతాలు ఎందుకు పెట్టారు, మనం ఎందుకు చేస్తున్నాము, ఇవన్నీ కూడా అవగతమవుతాయి.
హ్మ్. హ్మ్.
అందుకే అప్పుడేమవుతుంది, అసలు పూజ అనేది ఇదేదో టూర్ చేస్తూ ఉంటారు కదమ్మా, వరలక్ష్మి వ్రతం టూర్, పూజ టూర్, పూజ గది టూర్, లేకపోతే పూజ సామాన్ల టూర్.
<chuckles> అవును. అవును.
ఈ పూజ సామాన్ల టూర్ కూడా ఈ వరలక్ష్మి వ్రతానికి రిలేట్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
మేము వరలక్ష్మి వ్రతం కోసం ఇన్ని ఇత్తడి సామాన్లు కొన్నాం, మీరు కొనండి అంటే ఏది ప్రమోట్ చేస్తున్నాం అంటే ఇత్తడి సామాన్లు లేకపోతే వరలక్ష్మి వ్రతం అవదా?
ఇన్ని తెచ్చాం. అవ్వదు. <chuckles> అంటే మళ్ళీ ముందే చెప్తారు. ఇది ప్రమోషన్ గాదు. నా ఇష్టంతో కొనుక్కున్నా బావున్నాయి, తక్కువలో ఉన్నాయి. మీకు ఉపయోగపడుతుందని జెప్తున్నా.
అవన్నీ ఏం చేసుకుంటారు? ఇప్పుడు లాస్ట్ ఇయర్ కొంటారు, మళ్ళీ కొత్త తెస్తారు, మళ్ళీ ఇదంతా ఎందుకు అసలు వృధా అన్నమాట.
<chuckles> ఆ!
ఎందుకంటే లక్ష్యం లేకపోతే లక్ష్మి నిలబడదమ్మా.
హ్మ్. హ్మ్.
ఇవంతా లక్ష్యం, అమ్మ పేరే లక్ష్మి, లక్ష్యంతో కూడుకున్నటువంటి లక్ష్మి
ఇప్పుడు అంటే వరాలిచ్చే అమ్మవారు అంటే మనం ఏదైనా కోరుకుంటే మనకు ఆ కోరిక నెరవేరుస్తుంది కాబట్టి.
నెరవేరుస్తుందమ్మా.
కానీ కొన్ని సందర్భాల్లో కోరికలతో మనం పూజలు చేయకూడదు. మనం ఒక సంకల్పంతో మాత్రమే జెయ్యాలి అంటారు గదమ్మా!
అవునమ్మా.
మనం ఎలా తీసుకోవాలి రెండిట్లో మరి?
కొన్ని ఇష్టకామ్యంతో చేసేటటువంటి పూజలు ఉంటాయి.
హ్మ్.
ఎందుకంటే మనం మానవులం, సంసారంలో ఎన్నో బాధలు ఉంటాయి, ఎన్నో ఉంటాయి.
అవును. అవును. ఉంటాయి.
కొన్నైనా మరి అడగందైనా అమ్మైనా పెట్టదని కొన్ని అడగాలి, కొన్ని ఇలాంటి వాటికి అడగాలి.
అంతే. హ్మ్.
దేవాలయ దర్శనాలకు వెళ్ళినప్పుడు కానీ జపతపాదులప్పుడు కానీ అడగవలసిన అవసరం లేదు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
అంటే ఆ పరిణితి కూడా రావాలి, రావాలి.
రావాలి. అవును.
ఇప్పుడు ఒక్కటే విషయం అమ్మా, ఒక గుడికి వెళ్ళాం, దర్శనం చేసుకున్నాం, మళ్ళీ గుడికి వెళ్ళాలనిపిస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
అసలు ఎందుకు ఇలా అనిపిస్తోంది అని ఒక ఆలోచన మొదలుపెట్టినప్పుడు భగవంతుడు అంటే ఏంటో అర్థమవుతుంది.
హ్మ్.
ఒక కోరిక కోరుకున్నాం వెళ్ళి, అది తీరిపోయింది, మళ్ళీ వెళ్ళాం, మళ్ళీ కోరుకుంటాం, మళ్ళీ వెళ్తాం.
హ్మ్. మళ్ళీ వెళ్తాం.
అంటే ఇంక దీనికి
అంటే కోరిక కోసమే భగవంతుడు నేను వెళ్ళటం అనే భావన ఏర్పడుతుంది.
అని ఏర్పడుతుంది.
హ్మ్.
ఇదంతా ఏంటి అంటే అసలు భగవత్తత్వం ఏంటి అనేది తెలుసుకోకపోవడం వల్ల వచ్చినటువంటి ముప్పనే చెప్పాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చూడండి, ఎక్కడో ఏదో ప్రదక్షిణ చేస్తే కోరిక తీరిపోతుంది అంటే వ్యయ ప్రయాసలు కోర్చి వేలు లక్షలు ఖర్చు పెట్టుకుని వచ్చి ప్రదక్షిణ చేసి వెళ్తూ ఉంటారు.
అవును.
అది వారి వారి నమ్మకం.
నమ్మకం.
కానీ ఎప్పుడూ అదేనా?
హ్మ్.
ఒకసారి ఒకసారి భగవంతుడికైనా ఒకసారే విన్నవించుకోవాలి, పదే పదే చెప్పవలసిన అవసరం లేదు.
అంతే. హ్మ్. ఆ! అంటే నిజంగా అది మీరన్నట్టుగా ఎప్పుడు అనేది కూడా తెలియాలి. ఇది నిజంగా నాకు అవసరము, ఇంకా తప్పదు, ఇది తప్ప నాకు దిక్కు లేదు అనే పరిస్థితుల్లో తప్ప అసల చేయకూడదేమో.
తెలియాలి అది. అంతే కదమ్మా, నీకు ఎప్పుడు ఏది అవసరమో, ఏ సమయానికి ఏది ఇస్తే నువ్వు బాగుంటావో తల్లిగా ఆవిడికి తెలుసు కదా.
అవును. హ్మ్.
ఇప్పుడు చాక్లెట్ అస్తమానం ఇస్తే నీ పళ్ళు పుచ్చిపోతాయని అమ్మకి తెలీదా?
అవును.
అంతే కదా.
అంతే.
అందుకని మనకి ఎప్పుడు ఏది కావాలో అమ్మకి తెలుసు.
హ్మ్.
అలా ఈ వరలక్ష్మి వ్రతం కూడా నియమంతో సూర్యోదయాత్ పూర్వమే లేవడము, ఆ ఒక్కరోజైనా.
హ్మ్.
ఎందుకంటే అమ్మ పూర్వం వ్రతకథల్లో చెప్పినట్టు ఇప్పుడు చాలామంది స్త్రీలు కూడా అందరూ ఉద్యోగం చేసేవాళ్ళు ఉన్నారు, నైట్ డ్యూటీ చేసేవాళ్ళు ఉన్నారు, ఉదయం లేవలేకపోవచ్చు.
హ్మ్. అవును.
ఈ ట్రాఫిక్లో ప్రయాణంలో పిల్లల్ని చూసుకోవడం ఒక స్త్రీ పాత్ర చిన్న విషయం కాదు ఈ రోజుల్లో.
అవును.
ఎంత పరిగెడుతున్నామమ్మా బస్సులని, ప్రయాణాలని. కనీసం ఈ ఒక్క రోజైనా సూర్యోదయాత్ పూర్వమే లేచి, ఇప్పుడు డాక్టర్స్ ఉన్నారు, నర్సులు ఉన్నారు, వాళ్ళు చూడండి ఎప్పుడు పనిచేస్తూ ఉంటారు.
హ్మ్. అవును. ఉంటారు.
కానీ వాళ్ళు వరలక్ష్మి వ్రతం చేసుకోవాలనుకుంటారు.
హ్మ్.
ఆ సమయం కుదరకపోవచ్చు, లేటుగా లేవకుండా ఈ ఒక్కరోజైనా ఆ సూర్యోదయాత్ పూర్వమే లేచి ఇంటిని శుభ్రం చేసుకొని, ఇలాంటిది మనం చెప్పలేదనుకోండి భయపడిపోతున్నారమ్మా.
హ్మ్. అవును.
పొద్దున్నే నిజంగా రోజూ లేవాలా?
లేవాలా?
ఇప్పుడు వాళ్ళు 3ంటికి వచ్చి 4:30కి ఎక్కడ లేస్తారు?
అవును. మూడింటికనే కాదమ్మా, మనం 11, 12 వరకు ఇంటికెళ్ళినా గూడా డే అంతా వాళ్ళు చేసే వర్క్‌లో చాలా అలసిపోతారు.
అంతే కదా, కదా
అట్లా పడుకున్నా అది రిలాక్స్ అనిపియదు. పొద్దున్నే లేవాలంటే లేవలేరు.
అనిపించదు కదా. ఎందుకంటే మళ్ళీ లేవాలి. స్త్రీ యొక్క ముఖ్య బాధ్యత ఏంటి? అందరి ఆకలి తీర్చడం, వంట చేయాలి, పిల్లలందరినీ చూసుకోవాలి, ఇంట్లో అందరినీ సమర్థించుకోవాలి, మళ్ళీ తన పనికి తను రావాలి.
అంతే. <giggles> అవును.
ఇప్పుడు మగవాళ్ళు అనుకోండి వెళ్ళిపోతారు, పిల్లలు స్కూల్ నుంచి వచ్చారో లేదో తనకే బాధ్యత, తిన్నారో లేదో తనకే బాధ్యత, అత్తమామల బాధ్యత, తల్లిదండ్రుల బాధ్యత, ఇన్ని రకాల వృత్తి బాధ్యత.
అంతే. అవును. ప్రతి ఒక్కటి.
తనే ఒక గృహలక్ష్మి కదా, అందుకే ఆవిడ గృహలక్ష్మి అన్నారు.
<giggles> హ్మ్.
ఆ గృహలక్ష్మి వరలక్ష్మి వ్రతం చేసుకునే రోజు ఆ ఒక్కరోజైనా సూర్యోదయాత్ పూర్వమే లేచి స్నానాది కార్యక్రమాలు ముగించుకుని ఇంటిని శుభ్రపరచుకుని పూజా సమయం చాలా ఇంపార్టెంట్.
హ్మ్. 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 ఏ సమయమమ్మా?
శుక్రవారం రోజు సింహలగ్నం ఉన్న సమయం.
ఆహా!
దాదాపు 6:30 నుంచి 8:44 దాకా ఉంది ఈ వరలక్ష్మి.
ఈ వరలక్ష్మి వ్రతం రోజు.
అంటే ప్రతి శుక్రవారం ఉంది.
ప్రతి శుక్రవారం.
సింహలగ్నంలో అమ్మవారికి పూజ చాలా ఇష్టం.
ఆహా!
ఆ సమయంలో కోరినటువంటి కోరిక తప్పక నెరవేరుతుంది.
ఆహా!
అందుకని నివేదనలు అవ్వకపోయినా ముందు పూజ ముగించుకొని చక్కగా కొబ్బరికాయ కొట్టి పళ్ళు, అలాగే వడపప్పు, పానకం నివేదన చేసి తర్వాత ఒక భగవన్నామం చదువుకుంటూనో, ఒక లలితా సహస్రం కానీ లక్ష్మీ సహస్రం కానీ వింటూనో వంట చేసుకోండి.
ఓకే.
ఎందుకంటే భగవన్నామంతో వండేటటువంటి వంట కూడా ప్రసాదం అవుతూ ఉంటుంది. ఎందుకంటే మన ఆహారమే మన శరీరము, మన ఆహారమే మనము, మన ఆలోచన.
అవును.
మన దేహం ఎదగాలంటే కావాల్సిందేంటి? ఆహారం.
ఆహారం
ఆ ఆహారం ఏ గుణంతో వండుతున్నాము అనేది చాలా చాలా అవసరం.
ముఖ్యం.
ఎప్పుడైతే భగవంతుడికి సమర్పించి భోజనం చేస్తామో అది ప్రసాదం. చూడండి, అన్నానికి ప్రసాదానికి ఎంత తేడా ఉంది.
అవును.
అందుకని ఇవన్నీ కూడా అమ్మ చిన్న చిన్న మార్పులు జీవితంలో.
హ్మ్. హ్మ్.
ఈ చిన్న చిన్న మార్పులు జీవితంలో చాలా పెద్ద మార్పును తీసుకొస్తాయి.
హా!
అంటే మన జీవితంలో ఉన్నటువంటి కొన్ని చీకట్లని పారద్రోలుతాయి ఇవన్నీ కూడా.
హ్మ్. ఇవన్నీ కూడా.
చక్కటి మనశ్శాంతినిస్తాయి. దీనికి ఏమి లక్షలు వేలు ఖర్చు కావు.
హ్మ్. అవసరం లేదు.
చిన్న మార్పు, అది ఎక్కడ రావాలి? ఇక్కడ రావాలి, రావాలి.
అంతే ఆలోచనలో.
అందుకని వరలక్ష్మి వ్రతం అనేది చక్కగా ఉండండి. ఆ ఒక్కరోజైనా అలంకరణ చేసుకోండి.
హుహు.
ఎందుకంటే చూడండి, ఆ స్త్రీమూర్తిని చూడగానే లక్ష్మీదేవిలా ఉన్నావమ్మా అంటారు.
అవును.
ఎందుకంటారు? తనే స్వయంగా లక్ష్మి కాబట్టి.
స్వయం. అంతే.
గృహలక్ష్మి ఎంత అలంకరణ చేసుకుంటే అంత బాగుంటుంది. ఆ ఒక్కరోజైనా చక్కగా సమయం కేటాయించి ఆ పూజ కూడా నైటీలో ఏవో వేసుకుని చేసుకోకుండా జడ అల్లుకొని, జడ అల్లుకోవాలమ్మా, జుట్టు విరబోసుకొని పూజ మాత్రం ఖచ్చితంగా చేయరాదు.
హ్మ్. <chuckles> పూజల్లో. హ్మ్.
దేవాలయ దర్శనం కానీ పూజ కానీ ఈ ముడి లేకుండా చేయకూడదు.
లూజ్ హెయిర్‌తో.
అందుకే దీన్ని శిఖాబంధనం అని దానికి ఒక మంత్రం కూడా ఉంటుంది.
అంటే అమ్మ ముడి అంటే వదిలేసి కొసన ముడేయటమైనా పర్వాలేదు, అల్లటమైనా పర్వాలేదా?
పర్వాలేదు, పర్వాలేదు, పర్వాలేదు.
ఆహా!
ఈ కొసలు కింద కనిపించకూడదు పూజకి. ఇప్పుడు జడ అల్లుకొని కిందకు వదిలేసినప్పుడు ఆ కొసలు కూడా కనిపించద్దు, ముడేయాల్సిందే.
ఓకే. ఆహా! ముడి వేయాలి.
దీన్నే శిఖాబంధనం అంటారు.
అందుకే కాబోలు కొంతమంది పెద్దవాళ్ళు అంత చిన్నగా అయినా సరే కొసర్లు ముడేస్తారు.
ముడేస్తారు, ముడేస్తారు.
ఆ!
ఎందుకంటే చూడండి అమ్మా, భూమికి ఆకర్షణ శక్తి ఎక్కువ, ఏదున్నా కానీ లాగేస్తుంది.
హ్మ్.
నువ్వు పూజ చేసినప్పుడు ఆ శక్తి అంతా మళ్ళీ తిరిగి వెళ్ళిపోతే ఎట్లా?
ఓహ్! అవును. అవును.
నీకు కావాలి కదా.
అంతే.
అందుకే దీన్ని ఎక్కడ బంధించాలి? శిఖలో బంధించాలి.
శిఖలో. ఓకే.
అందుకే వీటికి చాలా చాలా ఇంపార్టెంట్ ఉంది. మరొకసారి చెప్పుకుందాం.
మాట్లాడుకుందాం.
ఈ వరలక్ష్మి వ్రత విధానం అనేది ఇది చాలా సింపుల్గా శాస్త్రోక్తంగా చక్కగా ముత్తైదుకి వాయనం ఇచ్చి, మీకు స్తోమత ఉంటే ఒక చీర, రవికల గుడ్డ, అలాగే పూర్ణం బూరెలు వాయనం ఇస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాయనం ఇచ్చి ఎవరైనా భోజన సమయంలో బెల్లు కొడితే వారికి ఖచ్చితంగా భోజనం పెట్టండి.
ఓకే.
అది డెలివరీ బాయ్ అవ్వచ్చు, పాలు ఇచ్చేవాళ్ళు అవ్వచ్చు, కూరగాయలు ఇచ్చే ఆఖరికి మన ఇంట్లో పనిచేసే వాళ్ళైనా సరే డ్రైనేజ్ బాగు చేయడానికి వస్తూ ఉంటారు వాళ్ళు, రోడ్లు ఊడవడానికి.
ఆ రోజు. అవును.
ఆ సమయంలో వచ్చిన వాళ్ళు నిజంగా నారాయణ స్వరూపులు వాళ్ళే. ఎందుకంటే భగవంతుడు ఏ రూపేణా వస్తారో మనకి తెలియదు.
తెలీదు.
చక్కగా పిలిచి ఏవైతే వండుకున్నారో అవన్నీ వడ్డించి కడుపు నిండా భోజనం పెట్టి పంపించండి.
ఓకే.
ఇంకా ఉన్నాయమ్మా. ఇంకా ఏంటంటే తాంబూలాలు ఇస్తూ ఉంటాం కదా, తాంబూలాలు కవర్లో వేసి ఇవ్వకుండా, ఎందుకంటే అమ్మా ప్లాస్టిక్ కవర్లో వేసేస్తాం, తమలపాకులు, అరటిపళ్ళు, వక్కలు, మనకి పని అయిపోవడం ముఖ్యం.
అవును. వేసిస్తాం. అవునవును. ముందే ప్యాక్ చేసి పెట్టేస్తూ ఉంటారు.
కానీ పెట్టుకుంటాం. కానీ ఇలా పెట్టుకోవడం వల్ల అసలు తాంబూలం ఎలా అవ్వాలి, కొసలు అటువైపు ఉండాలి కదా, ఆ శక్తి మనకి రావాలి కదా. కనీసం తాంబూలం వరకైనా అట్లా ఇచ్చి నమస్కారం చేసుకోండి.
అంటే తొడిమలు వాళ్ళ సైడ్ పెట్టి కొసలు మన సైడ్ ఉండాలమ్మా?
ఉండాలి. లేదమ్మా, కొసలు ఇచ్చేవాళ్ళ వైపే ఉండాలి, శక్తి కావాలి కదా.
ఆహా! ఆ!
ఇప్పుడు భగవంతుడికి పూజ చేస్తున్నప్పుడు ఆ కొస మన వైపు ఉంటుంది అంటే భగవంతుడి ఎనర్జీ మనకు కావాలి. ఇలా చిన్న చిన్న మార్పులమ్మా, ఇవేమీ పెద్ద శ్రమతో కూడుకున్నవి కూడా కాదు.
అవును.
చిన్న చిన్న ప్లానింగ్ ఉంటే చాలా చేయొచ్చు. మరి యొక్క అంశంతో మీ ముందుకు వస్తాను. శ్రీమాత్రే నమః. స్వస్తి.
ధన్యవాదాలమ్మా.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.